TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే శుక్ర, రాహు, బుధ గ్రహాలు మీనరాశిలో ఉండడం, కుజుడు మిథున రాశిలో ఉండడము, అలాగే మరి ఈ యొక్క శని రవి గ్రహాలు కుంభరాశిలో ఉండడం ప్రధానంగా ఉన్నాయి. కాబట్టి వీటి ఆధారంగా వృషభ రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ వచ్చి మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ భార్య కూడా మా భార్య కదా అని మేము కొట్టేస్తాం, బాధేస్తాం అనుకుంటే కనుక ఆమె మిమ్మల్ని కేసులు పెట్టి మిమ్మల్ని బొక్కల్లో పెట్టి పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని వాళ్ళ చేత బాధించేస్తుంది. కాబట్టి స్త్రీ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలా. నా భార్య కదా అని అలసట వద్దు, చాలా గౌరవంగా మర్యాదగా భార్య పట్ల ఉండండి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో మీకు ఏం డోకా లేదు, వద్దంటే డబ్బు వచ్చేస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా మీకు అనేకమైనటువంటి సహాయాలు వస్తాయి. కాకపోతే వ్యతిరేకత కూడా ఉంటుంది. అంటే పనులు ఆలస్యం ఇవన్నీ అవడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల లాసులు ఉంటాయి, కేవలం బెనిఫిట్సే కాదు. అది మీ విజ్ఞతతో డిసైడ్ చేసుకోవాలి మీరు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి దాన ధర్మాలు మొదలు పెడతారు వీళ్ళు చేయడం అనేటటువంటిది. యాత్రలు బాగా తిరుగుతారు ఈ వారం అంతా కూడా. పరీక్షల టెన్షన్లతో సతమతమవుతూ ఎక్కువ టెన్షన్లు మీరు ఈ వృషభ రాశి వారు పడడానికి అవకాశాలు చాలా అధికంగా మనకి కనబడుతున్నాయి. కాబట్టి చేసేటటువంటి వృత్తిలో అభివృద్ధి అనేటటువంటిది ఈ వృషభ రాశి వారికి మనకి బాగా కనబడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క వారంలో మనకి రైతుల పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. చేపల రొయ్యల చెరువులు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టడానికి అవకాశాలు ఉన్నాయి. మరి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ విధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి మనము ఈ గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలోంపావు ఈ యొక్క శనగల్ని మనం పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము ఈ యొక్క గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ఇవ్వాలి. కనీసం 6 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. అలాగే తెల్ల జిల్లేడు చెట్టు పూలను తీసుకొచ్చి ఆంజనేయ స్వామి వారి పాదాల దగ్గర మీరు మంగళవారం ప్రతి మంగళవారం పెట్టండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.